ఈరోజు నిజామాబాద్ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించడం జరిగింది. మరియు ముఖ్యంగా ఈ ప్రెస్ క్లబ్లో పాల్గొన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పరచడానికి కారణం, ముఖ్యంగా నా పేరు బాదావత్ రాజు నాయక్, జిల్లా లంబాడా బంజారా సదర్ నాయక్. సదర్ నాయక్ అంటే లంబాడా బంజారాలు ఎవరైతే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నారో ఈ జిల్లాలో, ఈ జిల్లా ఉమ్మడి నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో బంజారా లంబాడీలకి అన్ని తండాల నాయకుల పైన వాళ్ళకి సదర్ నాయక్ మా సాంప్రదాయపరంగా వంశపారంపర్యం వస్తుంది మా గురుగారి నుంచి అప్పటి నుంచి. కాబట్టి జిల్లా బంజారా సదర్ నాయక్గా నా పేరు రాజు నాయక్. నేను ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏదైతే గత పదిహేడు పద్దెనిమిది నెలల మాసాల క్రితం ఏర్పడ్డటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు వారి ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏర్పడ్డ ప్రభుత్వానికి మరియు ఆ రోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డదో రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు బంజారా లంబాడా బంజారా లంబాడా గిరిజన వర్గానికి చెందిన ఓట్లు ఏవైతే ఉన్నాయో దాదాపు రాష్ట్రంలో ముప్పై ఎనిమిది నుంచి ముప్పై ఐదు నలభై ఐదు ముప్పై ఎనిమిది నుంచి నలభై ఐదు శాసనసభ్యులు ఎన్నుకునే విధంగా ఓట్లు కలిగినటువంటి బంజారా జాతి లంబాడా బిడ్డలు దాదాపు రాష్ట్రంలో నలభై ఐదు లక్షల జనాభా గల బంజారా జాతి, లంబాడ జాతి, మేము బంజారా లంబాడాలో ఉన్నాము. కనుక ఈ నిజామాబాద్ వేదిక ద్వారా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఒకే విన్నపము మరియు మా యొక్క కోరిక విన్నపము. ఎందుకంటే రాష్ట్రంలో అలాగే గౌరవనీయులు మా రాజకీయ గురువర్యులు మరియు పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ అన్నగారికి, ముఖ్యంగా వీళ్ళిద్దరికీ మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలకి, అలాగే జాతీయ కాంగ్రెస్లో ఉన్నటువంటి అగ్రనేతలు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారికి మరియు అగ్రనేత అయినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారికి, ఖార్గే గారికి మరియు వివిధ నాయకులందరికీ పేరు పేరున మా బంజారాల తరపున ధన్యవాదాలు మరియు వారి నమస్కారాలు. ముఖ్యంగా గత ఎలక్షన్లో బంజారాలనే ఎన్నో వేదికలపైన ఈ జిల్లా నాయకులు కానీ, నిజామాబాద్ జిల్లా నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు కానీ, మరి ముఖ్యమంత్రి వర్యులు కానీ, ఆనాటి పిసిసి అధ్యక్షులు అయినటువంటి ముఖ్యమంత్రి వర్యులు కానీ, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డదంటే బంజారాల పెద్ద భాగస్వామ్యం వల్లనే ఏర్పడ్డది అని ఎన్నో సందర్భాల వేదికలపైన చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము ఒకటే, అయ్యా మేము మీ మీద ఏదో వేరే రకంగా మాట్లాడడం కాకుండా, మీ పైన మాట్లాడే ఉద్దేశం అలాంటిది కాకుండా, మేము బంజారాలం గతంలో ఇందిరాగాంధీ, స్వర్గీయ ఇందిరాగాంధీ నుంచి పడితే స్వతంత్ర భారతదేశం నుంచి లంబాడి బిడ్డలు బంజారాలు కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ ఎస్సీ బీసీలు అనేది నినాదంతో ముఖ్యంగా బంజారా లంబాడీలు కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక్కగా వస్తూ మరియు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఈ బంజారా కాంగ్రెస్ పార్టీకి ప్రతి క్షణము, ప్రతి ఎన్నికల్లో, ప్రతి సందర్భాల్లో మద్దతు పలుకుతూ వస్తున్నటువంటి మా బంజారా జాతి ఇవాళ జగన్మాత దుర్గామాత వారి ఆశీస్సులు మరియు మా గురువారి మన గురువర్యులైనటువంటి సేవాలాల్ సంత్ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులతో మరియు రామరావు మహారాజ్ వారి ఆలోచన అడుగుజాడల్లో ఇవాళ బంజారా జాతి బిడ్డలు ఈసారి మాత్రం దాదాపు నలభై ఎమ్మెల్యేలు గెలవడానికి దోహదపడ్డ ఓట్ల ద్వారా దోహదపడ్డ కాంగ్రెస్ మన బంజారాలకి ఒకటే, ముఖ్యంగా ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి కూడా మంత్రివర్గంలో చోటు కల్పించలేదు మరియు దాని ద్వారా కూడా కల్పించలేదు. మరి నిన్న అయినటువంటి జరిగినటువంటి మంత్రి విస్తరణలో కూడా ముగ్గురు మంత్రులను ఇంకా మీరు నియమించినారు, సంతోషమే. ఇతర వర్గాల వాళ్ళు కూడా మాకు సహోదరులే, కానీ బంజారా బిడ్డలకు కనీసం ఒక మంత్రి పదవి కేటాయించకపోవడం చాలా బాధాకరమైన విషయము. ఈ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా బంజారాలందరూ చాలా బాధలో ఉన్నారు. మరియు ఇంకోటి ఏంటంటే ఇవాళ ఎస్సీలకి నాలుగు మంత్రి పదవులు ఇవ్వడంలో మేము దాన్ని వ్యతిరేకిస్తలేము. కానీ జనాభా ప్రతిపాదికన, మా ఓట్ల ప్రతిపాదికన ఇవాళ నాది rural constituency, Nizamabad rural constituency కనీసం యాభై వేల పైచిలకు ఓట్లు ఉన్నాయి మాయి. మరి జిల్లా వ్యాప్తంగా చూస్తే దాదాపు అరవై డెబ్బై డెబ్బై వేల ఓట్లు పైన ఉన్నాయి, ఎనభై వేల దాకా. మరియు కనీసం మాకు నాకు ఒకటే అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో గిరిజన బంజారా బిడ్డలు ఉన్న ఎమ్మెల్యేలో ఎవరు అర్హత కలిగిన వాళ్ళు లేరా? లేకపోతే వాళ్ళను మీకు మంత్రి పదవి వేయడం ఇష్టం లేక ఉండడి ఉండి ఉండైతే, మరియు రాష్ట్రంలో చాలామంది గిరిజనులు గిరిజన నాయకులు ఉన్నారు, వాళ్ళను ఒక నామినేటెడ్ ఎమ్మెల్సీ నామినేట్ చేయండి, తద్వారా మంత్రివర్గంలో తీసుకోండి, బంజారాకు భాగస్వామ్యం కల్పించండి. మరియు అన్ని విధాలుగా మాకు బంజారాలు మేము ఒకటే అడుగుతున్నాం, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో దాదాపు మేము ఏ పార్టీ పరంగా మాట్లాడడం లేదు, మాకు ఏ పార్టీ ఉద్దేశం లేదు. మా జాతి బిడ్డగా మా బంజారా లంబాడ జాతి తరపుననే మాట్లాడుతున్నాం తప్పితే మాకు ఏ పార్టీతోటి సంబంధం లేదు. నేను చాలా విద్యార్థి దశ నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, కాంగ్రెస్ పార్టీకి చాలా సేవలు చేయడమైనది. అది అయినప్పటికీ కూడా ఒక జాతి బిడ్డగా ఇప్పుడు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పది సంవత్సరాలు మేలినప్పుడు అప్పుడు బంజారాలను మొత్తం ఓట్ల కోసం వాడుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళు వాడుకుంటున్నారు, అందరు వాడుకుంటున్నారు. మరి మా దాంట్లో కూడా మా బంజారా సంఘాలు కానీ మా బంజారా సంఘాల సమావేశాలలో మేము మాట్లాడేటప్పుడు మా దాంట్లో కూడా యువకులు చాలా చదువు ఉన్నత స్థాయిలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు కొంతమంది. అమ్మ సేవాలాల్ మహారాజ్, రామరావు మహారాజ్ దయవలన వాళ్ళు అడుగుతున్నారు, మీరు ఈ తెల్ల చొక్కాలు ఎట్టుకొని తిరుగుతున్నారే, మన జాతికి ఏ పార్టీ నాయకులు ఏమి ఇస్తున్నారు, మన జాతి వాళ్ళు ఎన్ని రోజులు ఇంకా జెండాలు మోయడం వలన ఓట్లు వేయడం వలనే ఉండాలనా అనే ప్రశ్నలు మాకు అడుగుతున్నారు మా జాతి పౌరులు కానీ బిడ్డలు కానీ. కనుక ఇప్పటికైనా మించిపోయేది లేదు, ఇంకా మూడు మంత్రివులు ఉన్నాయి. మరియు మీరు దీంట్లో దృష్టి పెట్టుకొని మాకు ఆశ ఉంది, ఖచ్చితంగా మా బంజారా బిడ్డలకు మంత్రి స్థానంలో మంచిగా కీలక పోస్టులో కేటాయించి మా బంజారాలు సేవలు కూడా మీరు వాడుకొని రాబోయే రోజుల్లో బంజారాలు ఎప్పటికూ కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారు. ఆనాటి ఇందిరమ్మ, స్వర్గీయ ఇందిరమ్మ నుంచి పడితే ఈనాటి రేవంత్ రెడ్డి గారి గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ గౌరవ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కూడా మద్దతు పలుకుతా వస్తున్నారు. ఇప్పుడు కూడా అలాగే ఇంకా మెజార్టీ పీపుల్స్ ఉంటారు కనుక. అలాగే ఇంకోటి, ఇవాళ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. మరియు అయ్యా ఈ జిల్లాకు ఉన్నటువంటి ఎంపీ గారు రెండు పర్యాలు మీరు ఎంపీగా గెలిచినారు ఈ జిల్లా నుండి. దాంట్లో బంజారా బిడ్డలు మీకు రెండు సార్లు ఓట్లు వేసినారు.
అది మీరు గుర్తుంచుకోవాలా. కాబట్టి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో గోర్బోలి లంబాడి గోర్బోలి భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని వాళ్ళు యునానిమస్గా అసెంబ్లీ నుంచి తీర్మానం కేంద్రానికి పంపించడం జరిగింది. మీరు మరి మీరు చాలా గౌరవనీయులు ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పంపించినారు. దీనికి ఎంపీ గారు మీరు ఈ గోర్బోలిను భారత రాజ్యాంగంలో రాజ్యాంగం ప్రకారం ఎనిమిదవ షెడ్యూల్లో చేర్పించి మరియు మీరు గౌరవనీయులు కేంద్ర మంత్రి వర్యులు మన అమిత్ షా గారి దగ్గర ఉంటారు, ప్రధానమంత్రి గారి దగ్గర ఉంటారు. కనుక మీరు దీని మీద శ్రద్ధ తీసుకొని బంజారా బిడ్డ మీద ప్రేమ చూపుతూ ఆ మీరు ఎలక్షన్లో చూపే ప్రేమను నిజం చేసుకోవడానికి మీరు కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ భాషను అమలుపరిచే విధంగా మీరు శాయశక్తుల కృషి చేస్తారని ఆశిస్తూ, చేయాలని కూడా మేము సూచిస్తూ మరి మీకు కూడా కోరడం జరిగింది, జరుగుతున్నది. ఇంకోటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా మూడు పార్టీలు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, మేము ఒకటే అడుగుతున్నాం బంజారాల తరఫున బంజారా బిడ్డగా, మరియు స్వతంత్ర భారతదేశంలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా మా ఓట్లు మేము వేస్తూనే వస్తున్నాం, అక్షరాస్యతో వెనుకబడి ఉన్నాం. ఇప్పుడిప్పుడే కొద్దిగా మా గురుగారి దయ వలన, అమ్మవారి దయ వలన, మరి అందరి దయ వలన ముందుకు వెళ్తున్నాం. తరుణంలో మరి మాకు అన్ని విధాలుగా అర్హతలు ఉన్నాయి. మండల స్థాయిలో కానివ్వండి, జిల్లా స్థాయిలో కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, ఈ మూడు పార్టీల వారు ఖచ్చితంగా పార్టీ పోస్టులలో కూడా, పార్టీలో భర్తీ చేసే పోస్టులలో కూడా వారి స్థాయిని బట్టి, వారి విజ్ఞా వారి పనిని బట్టి మీరు కూడా అన్ని పార్టీలలో మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ మా బంజారా బిడ్డలకు ఖచ్చితంగా కేటాయించాలా. మండల పార్టీ ప్రెసిడెంట్లు కానివ్వండి, జిల్లాలో జిల్లా స్థాయి పోస్టు కానివ్వండి, ఏదైనా కేటాయించాలని చెప్పేసి మేము ఈ వేదిక ముఖంగా ఈ అన్ని పార్టీ జిల్లా నాయకులకి, రాష్ట్ర నాయకులకి సవినయంగా కోరుతున్నాం. మరియు అలాగే పోడు భూముల సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ మేము ఇప్పుడు ఒకటి నాకు తెలిసి నాకున్న అనుభవ ప్రకారంగా రాజకీయాలన్నీ కులాల మీద నడుస్తున్నాయి. బయటికి చెప్పుకున్నప్పటికీ మేము మా పొడుగుల సమస్యలు కానీ ఇంకో సమస్యలు కానీ మేము ఎవరికి చెప్పుకోవాలి? మా స్థానిక పాపం మా గౌరవనీయులు స్థానిక మా రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు భూపతి రెడ్డి గారికి ఎన్నోసార్లు ఇది చేసినాం. ఆయన ఏం చేస్తారు పాపం, ఆయన మట్టుకు ఆయనతోటి ఎంతవరకు అవుతుందో మా రూరల్కి అయినా మా ప్రజల సమస్యలు, మా జాతి సమస్యలు తీరుస్తున్నారు, దాంట్లో సందేహం లేదు. కనుక మా ఒక మంత్రిగా ఉంటే ఎవరన్నా రాష్ట్ర స్థాయిలో సమస్యలు ఏదైనా వస్తే జాతిపరంగా చెప్పుకోవడానికి మాకు ఒక వేదిక ఉంటుంది. మరియు మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ జాతి గుర్తించి ఒక క్యాబినెట్లో బెర్తు కల్పించాలా. ఇంకోటి మేము నిన్ననే విన్నాం, మీరు డిప్యూటీ స్పీకర్లు బాలునాయక్ గారికి ఇచ్చారు, సంతోషం. కానీ డిప్యూటీలతో సరిపెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు. డిప్యూటీలు అంత్య నిఘ్నమైన పోస్టు కాదు. డిప్యూటీ స్పీకర్ ఇవ్వడానికి మేము అంత డిప్యూటీ స్పీకర్ ఇచ్చే అంత స్థాయిలో ఉన్నామా గిరిజనులం, బంజారాలం? అంత మేము దేనికి పనికిరామా? మాకు చదువుకున్న వ్యక్తులు లేరా? మాకేమో మాటలు రావట్లేదా? మాకు భాషలు రావా? ఒకటే దయచేసి మేము చేతులు జోడించి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ మేము పార్టీ మీద వ్యతిరేకత కాదు, దేని మీద కాదు, మా జాతికి కావాలి, మేము ఎదురు చూస్తూ ఉన్నాం. అయ్యా, మా గౌరవనీయులు ఆనాటి పిసిసి అధ్యక్షులు, ఈనాటి ముఖ్యమంత్రి గౌరవ వర్యులు ఖచ్చితంగా ప్రతి తాండా గూడెము తట్టుకొని పాదయాత్రలో అన్నీ తెలుసుకున్నారు. ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారనే భావనతోటి నిన్నటి వరకు చూశాం, ఇంకా ఇంకా కూడా చూస్తూ ఉంటాం. కానీ మీరు కేటాయించాలా, కేటాయిస్తారని మేము ఆశిస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరూ ఈ నలభై నుంచి నలభై ఐదు లక్షల జనాభా మీకు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని హైకమాండ్ దగ్గర జాతీయ స్థాయి నాయకత్వాన్ని, అగ్రనాయకత్వాన్ని మీరు మాట్లాడి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులను, ఎమ్మెల్యేలందరూ స్వయమనం చేసి పార్టీ పరంగా పార్టీ పరంగా కూడా సమన్వయం చేసి మీరు కూడా ఈ జిల్లావాసి గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ అన్న గౌడ మహేష్ కుమార్ అన్నగారికి ముఖ్యంగా మీరు జిల్లావాసి మీరు శ్రద్ధ తీసుకోండి, ఖచ్చితంగా ఇది చేయండి. మీరు పార్టీ పరంగా బంజారాలకు అన్ని పార్టీ శాఖలు కానీ మరియు ప్రభుత్వ శాఖ ప్రభుత్వానికి సంబంధించిన పదవుల్లో కానీ అన్ని స్థాయిలో మీరు బంజారాలకు న్యాయం చేస్తారని ఆశిస్తూ, మీరు కూడా ఒక మారుమూల ప్రాంతంలో బంజారా కల్చరల్లో పుట్టి పెరిగినటువంటి బిడ్డ కాబట్టి మరియు మీకు ముఖ్యంగా ఈ జిల్లాపై బాధ్యత ఉంది కాబట్టి మీకు అందరికీ మేము రిక్వెస్ట్గా ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తూ, మరియు రాబోయే రోజుల్లో మేము గిరిజనులు బంజారాలన్నీ కాంగ్రెస్ పార్టీకి ఎన్ననాటికి లేని విధంగా గతం దానికంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని ఆశిస్తూ ఖచ్చితంగా చేస్తాము, దాంట్లో ఏం సందేహం లేదు. కానీ మీరు మీకు కూడా నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు, అరే పాపం బంజారాలకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలా అనే ఆలోచన మీకు ఉండి ఉండొచ్చు. కొన్ని సందర్భంలో కుదరకున్నా మీరు దాన్ని ఇంట్రెస్ట్ తీసుకోండి. ఇవాళ ఎస్సీ బిడ్డలకు నాయకులకి నలుగురికి ఇచ్చారే, మరి మేము మాకు ఇవ్వడంలో మేమేం పాపం చేసినాం? వాళ్ళకి ఇయ్యద్దంటలేం, వాళ్ళకు కూడా ఇంకా ఇవ్వండి, కానీ మాకు కూడా ఇవ్వండి. డిప్యూటీ స్పీకర్లు, ఆ విప్పులు, ఇవి చిన్న చిన్న పోస్టులు అవి సరిపోవు, ఆ జాతికి న్యాయం కాదు. రాబోయే రోజుల్లో పార్టీకి మనుగడ ఖచ్చితంగా ఉండాలంటే మన బంజారా లంబాడి సోదరుల ద్వారానే మంచిగా గట్టిగా పునాది ఉంటుంది. మరియు ఈ బంజారా జాతి ఏదైతే ఉందో వారి యొక్క అమ్మవారుగా నమ్మే జగన్మాత నమ్ముకొని సేవాలాల్ మహారాజు జగద్గురు మరియు మరి మా ధర్మగురు డాక్టర్ జగద్గురు రామరావు మహారాజు నమ్ముకొని వారి ఆశీస్సులు మీ పైన ఉంటాయి. వారిని నమ్ముకొని ఒకసారి మాట ఇస్తే మాట పరంగానే పనిచేసే జాతి, పనిచేసే బంజారా బిడ్డలం, గిరిపుత్రులం, అడవి పుత్రులం కనుక మీరు కూడా దీన్ని దృష్టి ఉంచుకొని ఇది ఖచ్చితంగా మీరు మాకు మంత్రివర్గంలో మీరు సరైన సమయంలో రేపే కానివ్వండి, మీరు రేపే చేయమని అంటలేము, కానీ మీరు మిగతా మూడు దాంట్లో మాకు ఖచ్చితంగా బెర్తులో మీ దాంట్లో సేవ చేయడానికి మా పక్కన మీరు చేస్తారని చెప్పేసి ఆశిస్తూ, మరియు ఈ ఈ వేదిక ద్వారా నిజామాబాద్ జిల్లా మరి యువతు యావత్ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర బంజారా లంబాడా యువకులు, గిరిజనులు మరియు అన్ని బిడ్డల తరపున, మహిళల తరపున, మేధావుల తరపున మేము చాలా రిక్వెస్ట్ చేస్తూ జై సేవాలాల్, జై బంజారా, జై రామ్ రామారాజ్, జై జగన్మాత.